హలో అందరికి, welcome to Varada Fashion. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మరి డైలీ ఒక బ్యూటిఫుల్ అయిన శారీస్తో మీ ముందుకు వచ్చేస్తున్నాను కదా. ఈ రోజు కూడా మంచి బ్యూటిఫుల్ అయిన కలంకారీ శారీస్తో నేను వచ్చేసాను. చూడండి, మనం స్టైల్ చేసిన శారీ ఎలా ఉందో. మంచి మల్ కాటన్ లో మనకి కలంకారీ డిజైన్ ఎంత బాగుందండి. వాళ్ళ శారీ చూసుకుంటే మనకి ఇలా కలంకారీ డిజైన్ వచ్చిందండి. చూసుకుంటే ఇలా చాలా అంటే చాలా నీట్ గా వచ్చింది. బాడీకి వచ్చేసి ఇలా మొత్తం లోటస్ డిజైన్ వచ్చింది. చూడండి ఎంత నీట్ గా కనిపిస్తుంది. క్లాత్ అయితే చూసుకుంటే చాలా అంటే చాలా బాగుంది. మనకి బార్డర్ కూడా చూసుకుంటే మంచి జరీతోని ఎంత బాగుందండి. పికాక్ డిజైన్ వచ్చింది. చాలా అంటే చాలా నీట్ గా ఉంది. ఇందులో మరి మనకి పళ్ళు కూడా చూసుకుంటే చూడండి ఎంత బాగుందో అసలు. మొత్తం కలంకారీ డిజైన్ అండి. చాలా అంటే చాలా నీట్ గా ఉంది. మనకి ఇంత బ్యూటిఫుల్ అయిన శారీ, ఇందులో మీకు కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను వేర్ చేశాను కదా శారీ, నాకైతే చాలా కంఫర్ట్ గా ఉందండి. మీరు కూడా కంఫర్ట్ గా ఇంత మంచి శారీ కట్టుకోవాలనుకుంటున్నారా? ఇందులో వచ్చేసి మనకి నాలుగు కలర్లు అవైలబుల్ గా ఉన్నాయండి. నేను కట్టుకుందేమో magenta colour and green border వచ్చేసింది. ఇంకోటి సెకండ్ కలర్ వచ్చేసి green sari and red border వచ్చేసిందండి. థర్డ్ కలర్ వచ్చేసి ఇంకోటి బ్లాక్ కలర్ వచ్చేసి మెరూన్ బార్డర్ వచ్చింది. ప్రతి దాంట్లో మెరూన్ అంటే మెరూన్ కామనే ఉందండి. ఎందుకంటే మన కలంకారీ అంటే మెరూన్ అంటేనే బాగుంటది కదా. ఇంకోటి వచ్చేసి మంచి మస్టర్డ్ ఎల్లో కలర్, ఇందులో దీనికి మెరూన్ కలర్ బార్డర్ అండి. ఎంత నీట్ గా కనిపిస్తుంది చూడండి. కలంకారీ అనేది మనకి ప్రతి ఒక్క కలర్ మీద చాలా అంటే చాలా నీట్ గా కనిపిస్తుంది. ఇందులో ఒకటి మనం బ్లౌజ్ కూడా ఎలా వచ్చిందో చూసుకుందాం. పళ్ళు కూడా చూసుకున్నట్టయితే నేను వేర్ చేసిన శారీ చూసారుగా. అండ్ స్పెషల్లీ నాకైతే చాలా అంటే చాలా నీట్ గా నచ్చిందండి. చూడండి ఎంత బాగుంది అసలు శారీ చూసుకుంటే మనకి. మళ్ళీ ఇందులో మల్ కాటన్ అండి. మల్ కాటన్ అంటే అది మనకి బాడీ హగ్గింగ్ లా ఉంటుంది. ఎలా అంటే మనం ఎలా వేర్ చేస్తే అలా ఉంటుందండి. చూసుకున్నారు కదా, మనకి బాడీ మొత్తం చూసుకుంటే మంచి లోటస్ డిజైన్ వచ్చేసింది. దీనికి చూసుకుంటే మనకి పింక్ కలర్ వచ్చింది, black colour black colour light shade గా వచ్చిందండి. చూసుకున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. నాకైతే ఎందుకో చాలా అంటే చాలా నీట్ గా నచ్చేసింది. కింద కింద బాడీ మొత్తానికి మనకి లోటస్ డిజైన్ వచ్చింది. అండ్ బార్డర్ కి చూసుకుంటే బాడీ మొత్తానికి మనకి ఇలా కలంకారీ డిజైన్ చాలా అంటే చాలా నీట్ గా వచ్చింది. చూడండి బార్డర్ కూడా చిన్న పికాక్ తో ఎంత ముద్దుగా వచ్చిందండి. ఈ శారీ అండ్ స్పెషల్లీ నాకైతే చాలా అంటే చాలా నచ్చేసిందండి. అండ్ బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ మీద మనకి ఎంత చిన్న బుట్టి వైట్ వైట్ డిజైన్ వచ్చింది. ఎంత బాగుందండి, ఎంత నీట్ గా ఉంది, ఎంత మంచిగా ఉందంటే అసలు అంత బాగుందండి. ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ మీరు కూడా మిస్ కావద్దు అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. అండ్ ఆఫ్లైన్ లో అయినా పర్చేజ్ చేయొచ్చు, ఆన్లైన్ అయినా పర్చేజ్ చేయొచ్చు. మీకు ఎలా అంటే అలా పర్చేజ్ చేయొచ్చు. ఒక ఐదు వేలతో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే వచ్చేసేయండి మన వరోడా ఫ్యాషన్ కి. యాభై వేలు, ముప్పై వేలు, ఇరవై వేలు అలా బిజినెస్ స్టార్ట్ చేయాల్సిన అవసరమే లేదు. మ్యానుఫ్యాక్చర్ రేట్ నుంచి మీకు శారీస్ కావాలంటే బెస్ట్ అవకాశం అంటే మన వరోడా ఫ్యాషన్ లో దొరుకుతుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్ ఉందిగా, వెంటనే కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు.
సింగిల్ పీస్ కోసం అయితే కాల్ చేయకండి madam. Minimum ten thousand five thousand bill చేయాలి అండి, ఎందుకంటే single piece is not available మన వరోడా ఫ్యాషన్ లో. ఇంకెందుకు ఆలస్యం, నెంబర్ ఉంది కదా, ఫాస్ట్గా కాల్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.